Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో మెంతుకూర ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. మెంతుకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మెంతుకూర ఉల్లికారాన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మెంతుకూరని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం మిక్సీ వేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. అలాగే చిన్న వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకోండి. వెల్లుల్లి కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోకండి. అక్కడక్కడ వెల్లుల్లి ఉల్లిపాయ తగిలినా కానీ మరేం పర్వాలేదండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మెంతుకూరని కట్ చేసుకున్నాం కదా, ఆ కూరని వేసుకోండి. మెంతుకూరని కలుపుకుంటూ ఐదు నుండి ఆరు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కూర వేసాక కొంచెం ఫ్రై చేసిన తర్వాత వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మెంతుకూరని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. మెంతుకూరని ఫ్రై చేసుకొని ఉల్లికారంలో వేసుకోవాలండి, డైరెక్ట్గా వేయకూడదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మెంతుకూరని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు వేసుకోండి. మినపప్పు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే అది తింటున్నప్పుడు నోటికి తగులుతా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మినపప్పు కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువగా ఇష్టపడితే ఎండుమిరపకాయలను ఎక్కువగా వేసుకోండి. తర్వాత రెండు మూడు వెల్లుల్లిని క్రష్ చేసి వేసుకోండి. ఆల్రెడీ మనం మిక్సీ వేసుకునేటప్పుడు కూడా వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఇప్పుడు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే పిడికెడు కరివేపాకు కూడా వేసుకొని ఇరవై నుండి ముప్పై సెకండ్ల వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టాం కదా ఉల్లి పేస్టు, ఆ ఉల్లి పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోండి. వేసి ఫ్లేమ్ని లో చేసి ఈ ఉల్లి పేస్ట్ మొత్తాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఓపిక్గా ఫ్రై చేసుకోండి. ఉల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే కూర అంత రుచిగా ఉంటుందండి. లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లి పేస్ట్ని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యి ఉల్లి పేస్ట్ బాగా దగ్గర పడాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా మెంతికూర, ఆ మెంతికూర మొత్తాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మూడు నుండి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మెంతికూరని ఫ్రై చేసి తీసుకున్నాం. ఇలా మూత పెట్టి ఫ్రై చేయడం వలన ఉల్లి పేస్ట్ మసాలా అంతా మెంతికూరకి బాగా పడుతుంది.
మధ్యలో ఒకసారి కలపండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మెంతికూరని నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే ఈ కూరని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఎందుకంటే గిన్నె వేడికి కూర మాడిపోతుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కూరని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, methukora ullikaram రెడీ అయిపోయింది. ఈ కూరని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ మెంతికూర ఉల్లికారాన్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ methukora ullikaram recipe కనుక మీకు నచ్చినట్లయితే Sundarslunchbox ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ ullikaram అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేదు అనేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉత్తది ఇలానే కలిపేసుకొని తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఉల్లికారాన్ని కలుపుకొని తినండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకుంటూ ఒక పది నుంచి ఇరవై సెకండ్ల వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. కావాలంటే మీడియం సైజు వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిని ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. వెల్లుల్లి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువ వేసేసుకోకండి, పులుపు వచ్చేస్తుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. శనగపప్పు మినప్పప్పు వేగిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకోండి. ధనియాలను కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఉల్లిపాయల్ని ఏ ప్లేట్లోకి అయితే తీసుకున్నామో ఆ ప్లేట్లోకి వీటన్నింటినీ వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత దీనిలోనే కారాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకొని చల్లారే వరకు వీటిని పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మరీ మిక్సీ అసలు తిరగట్లేదు అనుకుంటే ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఈ ఉల్లికారం కోసమని పావు కేజీ వరకు కాకరకాయలను తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని లోపల విత్తనాలను తీసేసుకోవాలి. కాకరకాయలో స్టఫ్ పెట్టాలండి, అందుకని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత బాండీలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ లోపల బయట చక్కగా ఫ్రై అవ్వాలండి, అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, కాకరకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాకరకాయల్ని ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారు కదా, కాకరకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి, లోపల బయట కూడా చక్కగా వేగినాయి. ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ ఏమీ వేస్ట్ అవ్వదు. కాకరకాయల్లో ఉల్లికారాన్ని పెట్టి మళ్ళీ ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాము. కాకరకాయ ముక్కలు చల్లగైన తర్వాత ఉల్లికారాన్ని పెట్టుకొని స్టఫ్ చేసుకోవాలి. మొత్తం ఉల్లికారాన్ని స్టఫ్ చేయాల్సిన అవసరం లేదండి, మనకి ఎంత యూజ్ అవుతుందో అంత ఉల్లికారాన్ని స్టఫ్ చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ ఉల్లికారాన్ని మనం రెసిపీలో యూజ్ చేస్తామన్నమాట. స్టఫింగ్కి ఉల్లికారం కొంచెమే యూజ్ అవుతుందండి, కాకరకాయలు పావే ఉన్నాయి కదా, అందుకని కొంచెమే యూజ్ అవుతుంది. రిమైనింగ్ ఉల్లికారాన్ని రెసిపీలో యూజ్ చేస్తాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాకరకాయల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన కాకరకాయలు మంచిగా ఫ్రై అవుతాయండి, మంచి కలర్ కూడా వస్తుంది. కాకరకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా కలిపేసేయకండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఉల్లికారం స్టఫ్ కొంచెం మిగిలిపోయింది కదండి, అది మొత్తాన్ని దీనిలో వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలుపుకోండి. ఫ్లేమ్ని లో చేసుకునే ఉంచుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ ఉల్లికారం అడుగు పడుతున్నట్లు అనిపిస్తుందండి, అప్పుడు కలపండి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి ఈ కాకరకాయ ఉల్లికారానికి. అలా అని మార్చేసేయకండి, మాడిందంటే టేస్ట్ అస్సలు బాగుండదు.
మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. కొంచెం ఎర్రగా మధ్య మధ్యన అడుగు పడుతున్నట్లుంటే వెంటనే కలిపేసుకోండి. ఈ కాకరకాయ ullikaram కూడా మంచి కలర్ వస్తుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, మంచి రెడ్డిష్ కలర్ వచ్చింది. లో ఫ్లేమ్లోనే కంప్లీట్ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ ullikaram. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. కాకరకాయ అంటే అస్సలు ఇష్టపడిన వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేశాక మీరే అంటారండి టేస్ట్ చాలా బాగుందని. ఈ కాకరకాయ ఉల్లికారాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు వీడియోలో తోటకూర ఉల్లికారాన్ని చేసి చూపించబోతున్నానండి. ఇదొక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, పప్పు ఇంకేం అవసరం లేదు. అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా తోటకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకో ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చు, అంటే మూడుగా కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. వెల్లుల్లిని కూడా ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోనైనా గిన్నెలో అయినా పావు కప్ అంతా నీళ్ళని తీసుకోవాలి. ఎక్కువ వాటర్ని తీసుకోకండి. ఈ వాటరు కొంచెం వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా తోటకూర, ఈ తోటకూర మొత్తాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేసేసుకోకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుండి ఆరు నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ తోటకూర ఆకులు కొంచెం మెత్తబడాలన్నమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే తోటకూరని ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు, కానీ ఇలా బాయిల్ చేసి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. చూసారు కదా, తోటకూర డ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొక కడాయి తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక ఇరవై సెకండ్లు ఫ్రై చేసుకోండి.
లైట్గా కలర్ మారాలన్నమాట. అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. తర్వాత ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఉల్లిపాయ పేస్ట్ని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎంత చక్కగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కాబట్టి కొంచెం టైం పడుతుంది, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. అలాగే అడుగు పడుతుంది అనుకోండి, వెంట వెంటనే కలిపేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్టు ఇంకొంచెం దగ్గర పడి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అడుగు పట్టడం వలన ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇంకా టేస్టీగా ఉంటుంది. మాడిపోకూడదు, కొంచెం అడుగు పట్టిన వెంటనే కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టాం కదండి thotakura, ఆ thotakura మొత్తాన్ని వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ thotakura ఉల్లిపాయ పేస్ట్లో బాగా కలిసేట్లు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుండి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్యలో ఒకసారి కలుపుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత చూసారు కదా, దగ్గర పడిపోయింది, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ తోటకూర ఉల్లికారాన్ని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఇంకా పప్పు ఇంకేం అవసరం లేదు, ఉత్తది అన్నంలో తినేసేయచ్చు. తోటకూర వెల్లుల్లి కారం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundarslunchbox ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.